Hi friends, welcome to my channel. Gundenindagudigantalu serialలో ఈరోజు ఏం జరగబోతుంది అనేది ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. బాలు అయితే మినిస్టర్ ఇంటికైతే వెళ్తాడు. వెంటనే ఏంటన్నా పిలిచావేంటి అని అంటూ ఉంటే, బాలు ఒక కారు కొనాలి బాలు, తిను నా ఫ్రెండు, పని మీద ఇక్కడికి వచ్చాడు, ఒక మూడు నెలలు ఇక్కడే ఉంటాడు, తనకు తిరగడానికి కారు కావాలి, తనైతే కొత్త కారు తీసుకోవాలని అనుకున్నాడు, కానీ ఈ మూడు నెలలకి కొత్త కారు అనవసరం కదా, నీకైతే కార్ల గురించి బాగా తెలుసు, అందుకే ఒక పాత కారు సెలెక్ట్ చేస్తామని చెప్పేసి అంటూ ఉంటే, అవునన్నా నాకు తెలిసిన ఒక షాప్ ఉంది, అక్కడికి వెళ్ళి తీసుకుందాము అని చెప్పేసి బాలు అయితే అంటాడు. ఇక మనోజ్ అయితే కార్ల షాప్ అంతా కూడా వెతుక్కుని ఒక మంచి కారు అయితే సెలెక్ట్ చేసుకుంటాడు. వెంటనే అక్కడున్న మేనేజర్ అయితే, ఏంటి పొద్దున్నుంచి చూస్తూనే ఉన్నావు, ఇప్పటికీ ఈ కారైనా నచ్చిందా లేదా అని చెప్పేసి అంటూ ఉంటే, ఈ కారు చాలా బాగుంది, ఇది మేము తీసుకుంటాము, కానీ నా భార్య రావాలి అని అంటూ ఉంటే, ఏంటి మళ్ళీ ఇప్పుడు నీ భార్య కూడా వచ్చి సెలెక్ట్ చెయ్యాలా, మీరు పాత కారు కొంటున్నారు కదా, ఏదో కొత్త కారు కొంటున్నట్టు ఇంత బిల్డప్ ఇస్తున్నారేంటి అని అంటూ ఉంటే, లేదన్నా డబ్బులు కూడా మేము కట్టేస్తాము, ముందుగా అడ్వాన్సు లక్ష పే చేస్తాము, తర్వాత మొత్తం ఇన్స్టాల్మెంట్లో తీసుకుంటాము, సరే నా భార్యకు ఒకసారి ఫోన్ చేసి వస్తాను అని చెప్పేసి మనోజ్ అయితే బయటకు అయితే వస్తాడు. ఇంతలో బాలు, మినిస్టర్ అందరూ కూడా కార్ల షాప్కి అయితే వస్తారు. వెంటనే మేనేజర్ అయితే బాలుని చూసి, ఏంటి బాలు బాగున్నావా అని చెప్పేసి అడుగుతూ ఉంటే, చాలా బాగున్నానన్నా, మనకి మనకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, ఆయనకి మంచి కారు ఒకటి సెలెక్ట్ చేయాలి అని అంటూ ఉంటే, కార్లన్నీ కూడా చాలా బాగున్నాయి, అందుకే అన్నా నీ దగ్గరికి తీసుకొచ్చాము, నేను కారు తీసుకున్నాను, ఆ కారు అయితే చాలా బాగా వర్క్ అవుతుంది, నీ దగ్గర కార్లు చాలా బాగుంటాయి, పదండి చూద్దాం అని చెప్పేసి లోపలికైతే వెళ్తారు. ఇక వాళ్ళకైతే మనోజ్ ఏ కారు అయితే సెలెక్ట్ చేసుకున్నారో ఆ కారు అయితే బాగా నచ్చుతుంది. ఈ కారు చాలా బాగుంది కదా, చూడడానికి కొత్త కారు లాగే ఉంది, సరే అన్న నేను మొత్తం ఇంజిన్ కట్ట ఎలా ఉందో మొత్తం చెక్ చేస్తాను అని చెప్పేసి బాలు అయితే చెక్ చేస్తాడు. ఇంతలో మనోజ్ దగ్గరికైతే రోహిణి వస్తుంది. ఏంటి మనోజ్ ఇక్కడికి ఎందుకు పిలిచావు అని అంటూ ఉంటే, మనం కారు తీసుకోవాలి రోహిణి, నేను ఒక కొత్త కారు మంచిది, చాలా బాగుంది, కొత్త కారల్లే ఉంది, ఆ కారు అయితే సెలెక్ట్ చేసుకున్నాను అని అంటూ ఉంటే, ఎందుకు మనోజ్ ఇప్పుడు మనకి కారు అవసరమా ఏంటి, డబ్బంతా కూడా కారుకి పెడితే ఎలాగా అని అంటూ ఉంటే, మన ఇందులో కూడా ఇన్వెస్ట్మెంట్ చెయ్యొచ్చు రోహిణి అని చెప్పేసి మనోజ్ అంటూ ఉంటాడు. ఆ కారు డ్రైవర్కే ఆ మీనా కారు కొనిచ్చింది, అలాంటిది ఎన్ని డిగ్రీలున్న నాకు కారు లేకపోతే ఎలా చెప్పు అని చెప్పేసి మనోజ్ అంటూ ఉంటే, ఊరుకో మనోజ్, నువ్వు ఏం మాట్లాడుతున్నావు, వాళ్ళకంటే అది జాబ్ లెక్క, అందుకే మీనా తనకి కారు కొనిచ్చింది. కానీ నీకే జాబు లేదు కదా, జాబ్ లేనప్పుడు కారు కొనుక్కు నువ్వేం చేసుకుంటావు అని అంటూ ఉంటే, రేపు నాకు జాబ్ వస్తుంది, తర్వాత నేను క్లయింట్స్ దగ్గరికి వెళ్ళాలన్నా ఎక్కడికైనా తిరగాలన్నా కారు ఉంటే బాగుంటుంది కదా, అయినా పెద్ద కాస్ట్ కూడా ఏం కాదు, ముందుగా మనం పే చేస్తాం కదా, ఎలాగే అడ్వాన్స్ ఇస్తాము, మిగిలిందంతా కూడా ఇన్స్టాల్మెంట్లో కడతాము అని చెప్పేసి అంటూ ఉంటే, సరే పదైతే చూద్దాం అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. ఇంతలో బాలు అయితే ఈ కారు బాగుందన్న ఇది తీసేసుకుంటామని అంటూ ఉంటే, ఈ కారు ఇప్పుడే ఒక బిజినెస్ మ్యాన్ అయితే సెలెక్ట్ చేసుకున్నారు, ఆయనకు బాగా నచ్చిందని చెప్పారు అని అంటూ ఉంటే, ఆయన అడ్వాన్స్ ఇచ్చారన్నా అని అంటుంటే, లేదు అడ్వాన్స్ ఏమి ఇవ్వలేదు. సరే అయితే ఇంకా అవకాశం ఉంది కదా, ఆ బిజినెస్ మ్యాన్తో నేను మాట్లాడతాను, ఈయన మనకి బాగా కావాల్సిన వాళ్ళు, సరే మాట్లాడతామని చెప్పేసి ముందుకొస్తూ ఉంటాడు. ఇక మనోజ్ రోహిణి కూడా బాలుకైతే ఎదురవుతారు. ఇతనేనా ఆ బిజినెస్ మ్యాను? వీడు మాకు బాగా తెలిసినోడే. ఏరా పల్లీలు అమ్ముకోవడానికి కారు కొనాలనుకుంటున్నావా? అయినా నీకెందుకురా కారు, వీళ్ళైతే డబ్బులు కూడా తొందరగా ఇస్తారన్నా, వీడైతే మీకు డబ్బులు కూడా ఇవ్వడు, ముందు డబ్బులు ఇచ్చిన తర్వాత ఇన్స్టాల్మెంట్లో మీరు వాడింటి చుట్టూ తిరగాల్సి ఉంటుంది. అదే ఈ అన్నకి కారు ఇచ్చామంటే డబ్బులంతా కూడా ఒకే డబ్బులో నీకు సెటిల్ అయిపోతుంది అని చెప్పేసి అంటూ ఉంటే, ఇక వెంటనే మేనేజర్ అయితే సరే మీకు ఇచ్చి కన్నా వాళ్ళకి ఇవ్వడమే మంచిది, అయినా బాలు వీళ్ళు మీకు తెలుసా ఏంటి అని అంటూ ఉంటే, ఎందుకు తెలీదు వీడు నా అన్న అని చెప్పేసి అంటుంటే, సరే మీరు బాలు అన్న కాబట్టి మీరు ఎక్కడ ఏ కారు అయినా తీసుకోండి, ఖచ్చితంగా మీకు డిస్కౌంట్ అనేది నేను ప్రొవైడ్ చేస్తాను అని చెప్పేసి అంటూ ఉంటే, ఎవరో ముష్టి వేసింది మాకేమి అవసరం లేదు అని చెప్పేసి చాలా గేరగా అయితే చెప్తూ ఉంటుంది రోహిణి అయితే. ఇక బాలు అయితే ఇక వెంటనే అన్న కారు మనదే అని చెప్పేసి కారు ట్రయల్ చేసి వస్తాను అని చెప్పేసి కారు తీసుకుని అయితే వెళ్తాడు బాలు. ఇక రోహిణి అయితే చూసావు కదా బాలు ఎంత పని చేస్తాడో, మన కారు మనకు నచ్చిన కారు మనం తీసుకోవాలనుకుంటే వాళ్ళెవరికో ఇప్పించాడు, మనకి టైం వస్తుందిలే మనోజ్, అప్పుడు చూసుకుందాం బాలు సంగతి అని చెప్పేసి రోహిణి అయితే అంటూ ఉంటుంది. ఇక వెంటనే బాలు అయితే బార్ దగ్గరికి అయితే వెళ్తాడు. ఇదే నాన్న చాలా మంచి బారు, ఇక్కడైతే మీరు ప్రశాంతంగా తాగొచ్చు అని అంటూ ఉంటే, పద నువ్వు కూడా అని చెప్పేసి అంటూ ఉంటాడు ఎమ్మెల్యే అయితే. లేదన్నా నేను తాగను, నన్ను ఇబ్బంది పెట్టకండి, ఎందుకంటే నేను కస్టమర్లని వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళాలి, అయినా పగటిపూట తాగడం ఎప్పుడో మానేశాను, ఎందుకంటే నాకు ముందు వర్క్ ముఖ్యం, తాగనన్నా అని చెప్పేసి ఎంత అంటూ ఉన్నా కూడా తాగండి తాగండి అని చెప్పేసి పక్కనున్న తన ఫ్రెండ్ కూడా పోర్స్ చేస్తూ ఉంటాడు. ఏంటి తమ్ముడు ఎలా అంటున్నావు, మేమిప్పిస్తామంటున్నాం కదా అని చెప్పేసి అంటూ ఉంటే, లేదన్నా నేను అస్సలు తాగను అని అంటుంటే, ఇక వెంటనే ఎమ్మెల్యే అయితే ఎందుకు బాలుని ఇబ్బంది పెట్టడం, తనకి వర్క్ ముఖ్యం, తన వర్క్ విషయంలో ఎలా ఉంటాడో నాకు బాగా తెలుసు, సరే బాలు నువ్వు ఇక్కడ వెయిట్ చేస్తూ ఉండు, నన్ను ఇంటికాడ వదిలిపెడుతూ కానీ అని చెప్పేసి వాళ్ళందరూ కూడా లోపలికైతే వెళ్తారు. బాలు చాలాసేపు కూడా ఎదురు చూస్తాడు. ఎంతసేపు వాళ్ళైతే రారు. ఇక బాలుకైతే ఓ ఫోన్ కాల్ వస్తుంది. మీరు ఎక్కడున్నారు, మమ్మల్ని ట్రిప్కి తీసుకువెళ్ళాలి, మమ్మల్ని ఒక చోట దింపాలి అని చెప్పేసి ఫోన్ అయితే వస్తుంది. ఇక వెంటనే బాలు అయితే సరేనండి మీకు ఏ విషయం అని చెప్పేసి ఒక ఐదు నిమిషాల్లో ఫోన్ చేస్తాను అని చెప్పేసి ఫోన్ పెట్టేసి లోపలికైతే వెళ్తాడు. ఇక బాలు అయితే తన ఫ్రెండ్ అయితే కూర్చుని తాగుతూ ఉంటాడు. ఏంటన్నా రానని చెప్పావు, నాకు తెలీదా ఏంటి, తాగేవాళ్ళు రాకుండా ఎలా ఉంటారు అని చెప్పేసి అంటూ ఉంటే, అది కాదురా అన్న లేర్రా అని అంటుంటే అన్న వాష్రూమ్కి వెళ్ళాడు, ఈ అన్నేమో వాళ్ళ వైఫ్ ఫోన్ చేస్తే మాట్లాడడానికి వెళ్ళాడు అని చెప్పేసి అంటూ ఉంటాడు. లేదురా నేను ఇప్పుడు ట్రిప్కి వెళ్ళాలి, వాళ్ళు అర్జెంట్ అని చెప్తున్నారు, ఇక ఈ అన్నోళ్ళకి లేట్ అవుతుందంటే నేను వెళ్ళిపోతాను అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక అనుకోకుండా గుణ తాగుతూ తాగుతూ బాలుని చూస్తాడు. ఏంటీడు ఇక్కడేం చేస్తున్నాడు, ఆ మీనా నన్ను తాగుబోతాడా అని తిట్టింది, అది నేను అస్సలు మర్చిపోలేను అని చెప్పేసి, రే నువ్వు వెనకాలకి వెళ్ళి ఆ బాలు ఎందుకు వచ్చాడో ఏంటో కనుక్కో అని చెప్పేసి తన మనిషిని కాస్త పంపిస్తాడు. తన మనిషి బాలు చుట్టూ తిరుగుతూ తను ఎందుకు వచ్చాడో ఏంటో అని తెలుసుకుని గుణ దగ్గరికి అయితే వెళ్తాడు. ఇక ఇంతలో అయితే తన ఫ్రెండు తాగమని పోస్ట్ చేస్తూ ఉంటాడు. ఇక వెంటనే బాలు, ఏంట్రా నేనేమైనా పచ్చి తాగిపోతున్నా అనుకుంటున్నావా, పగటిపూట కూడా తాగడానికి అని చెప్పేసి గట్టిగా అరుస్తాడు. ఇక బార్లో ఉన్న వాళ్ళందరూ కూడా షాక్ అయిపోయి బాలు వంక చూస్తూ ఉంటారు. ఇక వెంటనే బాలు అయితే అన్న అన్న మిమ్మల్ని కాదన్నా, నా గురించి నేను చెప్తున్నాను, మీరు ఎంజాయ్ చేయండి అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక వెంటనే గుణ అయితే తన అసిస్టెంట్ చెప్పబోతూ ఉంటాడు. అర్థమైంది లేరా, వాడు తాగడానికి రాలేదు కదా, వాడిని తాగుబోతుని చెయ్యాలి, ఇప్పుడు ఆ విషయాన్ని అందరికీ తెలిసేలా చేయాలి, వాడికి కారులో ఎవ్వరు కస్టమర్లు ఎక్కకూడదు, వాడికి లైఫే లేకుండా చెయ్యాలి అని చెప్పేసి గుణ అయితే ప్లాన్ చేస్తూ ఉంటాడు. ఇంతలో ఎమ్మెల్యే తన ఫ్రెండ్ కూడా వస్తారు. ఏంటి బాలు లోపలికి వచ్చావా చివరికి అని అంటూ ఉంటే, అంటే అన్న ట్రిప్ ఉందన్న, మీరు ఏ టైంకి అవుతుందో చెప్తే నేను ఆ టైంకి వస్తాను, ఈ లోపు నేను ట్రిప్ చూసుకుని వస్తాను అని చెప్పేసి అంటూ ఉంటే, నేను ఫోన్ చేస్తే పది కార్లు ఇక్కడికి వస్తాయి బాలు, నువ్వు నీ ట్రిప్ని ఎందుకు పాడు చేసుకోవడం, సరే మాతో కలిసి కాసేపు ఆ సైడ్ డిష్ అన్నా తీసుకో, నువ్వు తాగొద్దులే అని చెప్పేసి అంటూ ఉంటే బాలు అయితే తింటూ ఉంటాడు ఆ చికెన్ పీస్లన్నీ. ఇక వెంటనే గోనా అయితే అది కాస్త వీడియో తీస్తాడు. ఇక అప్పుడే ఎమ్మెల్యే అయితే బాలు నాకు ఒక పెగ్గు కలిపివి అని చెప్పేసి అంటూ ఉంటే ఇక తప్పదు అనుకున్నట్టుగా బాలు అయితే తనకొక పెగ్గు కల్పిస్తాడు. అదంతా కూడా గుణ వీడియో అయితే తీస్తూ ఉంటాడు. ఇదంతా బాలు అయితే అస్సలు గమనించుకోడు.
సరే అన్న నేను వెళ్తాను అని చెప్పేసి వెళ్ళబోతూ ఉంటాడు. ఇంతలో గుణ తన మనిషినైతే పంపించి బాలు నడుస్తూ ఉండడాన్ని వెంటనే తన కాలు అడ్డు పెట్టమంటాడు. అనుకోకుండా బాలు అయితే కింద పడిపోతాడు. అదంతా కూడా వీడియో తీస్తూ ఉంటాడు గుణ. ఇక బాలు అయితే బయటకు వస్తూ ఉంటే ఒక బండి అడ్డొస్తూ ఉంటుంది. ఇక ఆ బండిని దాటుకుని అయితే వెళ్తాడు. ఏంట్రా ఇవాళ అందరూ కూడా నాకు ఎదురు పడుతున్నారు అని చెప్పేసి బాలు అనుకుంటూనే కారు అయితే తీస్తాడు. అప్పుడే గుణ అయితే ఆ వీడియోలు తీసినవన్నీ కూడా చూసుకుంటూ ఉంటాడు. పక్కనే ఉన్న తన అసిస్టెంట్ అయితే ఏంటన్నా ఈ వీడియోలు బట్టి నువ్వేం చేస్తావు, వాడు తాగలేదు కదా అని అంటూ ఉంటే, తాగలేదురా, తాగినట్టు మనమే సృష్టిస్తాం, ఇప్పుడు ఎన్ని రావట్లేదు, చేసింది చెయ్యనట్టు చెయ్యంది చేసినట్టు కూడా చూపించవచ్చు. ఈ వీడియోని బాగా ఎడిట్ చేసి ఒక వీడియో క్రియేట్ చేసి సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తాం. అప్పుడు అందరూ కూడా ఈ వీడియోని చూస్తారు. ఎవ్వరు కూడా వాడి కారు కూడా ఎక్కరు, అందరూ అసహించుకుంటారు. నన్ను తిట్టిన మీనా కూడా వీడిని చూసి అసహించుకోవాలి, అలా చేస్తాను అని చెప్పేసి గుణ అయితే అంటూ ఉంటాడు. ఇక శివ వాళ్ళ ఇంటికి వెళ్ళిన మీనా అయితే పార్వతిని దగ్గర ఉండి చాలా బాగా చూసుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడికి శివ వచ్చి నేను వెళ్తున్నాను అని చెప్పేసి వెళ్తూ ఉంటే, ఎక్కడికి వెళ్తున్నావురా, ఎక్కడికి? ఆ గుణగాడి దగ్గరికైనా? ఆ గుణ అంత ముఖ్యమైపోయాడా, ఇక్కడ అమ్మకి ఒంట్లో బాగాలేదు, అమ్మ దగ్గరుండి అమ్మని చూసుకుంటావా లేదా అని అంటుంటే, సుమతి ఉంది కదా చూసుకోవడానికి, అయినా నిన్నేమైనా మేము పిలిచామా ఏంటి, నువ్వు నీ భర్త దగ్గరే ఉండొచ్చు కదా అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఏంట్రా నీకు ఆ గుణ దేవుడైపోయాడా ఏంటి, మన ఇంట్లో ఆ దేవుడి ఫోటో పక్కన గుణ ఫోటో పెట్టి పూజిస్తావేమో అని చెప్పేసి మీనా అంటూ ఉంటుంది. అప్పుడే పార్వతి అయితే వీడు ఏం చేస్తున్నాడో, ఎక్కడికి వెళ్తున్నాడో మాకేమీ తెలియట్లేదమ్మా, ఏంటో ఈ మధ్యన ఖరీదైన బూట్లు కొంటున్నాడు, ఖరీదైన బట్టలు కొంటున్నాడు, అసలు డబ్బంతా కూడా వీడికి ఎక్కడి నుంచి వస్తుందో ఏంటో అని చెప్పేసి అంటూ ఉంటే, ఇంకేముంది, ఆ గుణగాడితో పాటు వీడు కూడా రౌడీయిజం చేసి సంపాదిస్తున్నట్టున్నాడు అని అంటుంటే, అక్క నన్నేమైనా అంటే అను, నా ఫ్రెండ్ని మాత్రం ఏమీ అనొద్దు అని చెప్పేసి శివ అంటాడు. అవునరా, గుణ బాగానే కంట్రోల్లో పెట్టుకున్నాడు నిన్ను, నీ కాలు కింద చెప్పులా చేసి పడేసుకున్నాడు. ఎప్పటికైనా నీకు నీ బావ విలువ అక్క విలువ తెలుస్తుందిలే, వాడు ఎలాంటి వాడో నీకు తెలిసిన రోజే బావ కాళ్ళ మీద పడి ప్రాధేయపడతావు అని అంటుంటే, నేనెందుకు పడతాను, నా గుణ ఉండగా నన్నెవరూ ఏమీ చేయలేరు, నా గుణ నన్ను ఎప్పటికీ మోసం చేయడు అని చెప్పేసి శివ అయితే అంటూ ఉంటాడు. ఇక బాలుని వీడియో కింద తాగుబోతు కింద వీడియోకి స్ప్రెడ్ చేసి మొత్తం సోషల్ మీడియాలో అందరూ చూసేలా అయితే గుణ అయితే చేస్తాడు. ఆ వీడియో అందరూ కూడా చేస్తారు. ఇంట్లో ఇక పెద్ద గొడవ అయితే అయిపోతూ ఉంటుంది. ఇక ఆ విషయం కాస్త కమిషనర్ వరకు వెళ్తుంది. వెంటనే బాలు కార్ని సీజ్ చేయమని ఆర్డర్లు అయితే వేస్తారు.